నెల్లూరు జిల్లా కావలిలో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు జన్మదిన వేడుకలు బీఎంఆర్ అభిమాని మురళి ఆధ్వర్యంలో నిరుపేదల మధ్య నిర్వహించారు. రూరల్ మండలం సర్వేపాలెం గిరిజన కాలనీ నందు వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం విచ్చేసి కేక్ కట్ చేసి బీద మస్తాన్రావుకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్, గాదంశెట్టి వేణు, పాదర్తి నాగరాజు, భాష, టీసీ మల్యాద్రి, బీద అభిమానులు పాల్గొన్నారు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే బిఎంఆరన్నా. ఆకలి కడుపులకు నువ్వు ఆసరవే అయ్యి ఆపద తీర్చగ వచ్చినాడు మస్తాన్ రావన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నువ్వు పేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా మా మస్తాన్ రావన్నా. నిరుపేదల గుడిసెలో దీపం నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. నిరుపేదలను చేరదీసేటి గొప్ప మనసు నీది. ఇల్లు లేని నిరుపేదలకు స్థలాలు పంచిన గనుడవు. గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీటికి జనమంతా తిప్పలు పడుతుంటే మినరల్ వాటరు ప్లాంటు పెట్టి దాహాన్ని తీర్చావు. మా బ్రతుకులున్న కష్టాలు తీర్చే ఆలోచనే నీవు. మా తడిచ కన్నులు కన్నీళ్లు తుడిచే చేయూతవే నీవు. ఏ తరములు మరువని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా. ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము బిఎంఆరన్నా.
ఈరోజు మంచి శుభదినం. మన బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలకు అందరికీ ప్రియతమ నాయకులు మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారి జన్మదిన శుభాకాంక్షలు మన సర్వాయిపాలెం గిరిజన కాలనీలో మీ అందరి సమక్షంలో. ఆయనకి మీరంటేనే ఇష్టం, మేమంటే లేదని కాదు, ఎక్కువ మక్కువ. బీసీ ఎస్సీ ఎస్టీలన్నా కూడా అందరికీ ఆరాధ్య దైవం అని ఎందుకన్నానంటే, కొంతమంది నాయకులు మన బీసీ నాయకులుగా ఉండి మనందరికీ ఆదరాభిమానాలు అందుకున్నటువంటి వ్యక్తి ఈనాటి రాజ్యసభ సభ్యులు, మన మాజీ కావలి శాసనసభ్యులు. ఎప్పుడు ఎక్కడ ఏ కార్యక్రమాలైనా మీ అందరినీ మీ అందరి సమక్షంలో మీ అందరి ముందు జరుపుకునే ఆనవాయితీ అలవాటు వాళ్ళకి అక్కడ పట్టపాలెలు అయితేమి, ఇక్కడ మనం అయితేమి, ఎక్కడ పోయినా ముందు మిమ్మల్ని మిమ్మల్ని ఎత్తుక్కుంటూ ఉంటాడు. అందువల్ల అలాంటి వారికి మీరు ఈరోజు మన సమక్షంలో జరుపుకోవటం ఆయనకి చాలా సంతోషం.
గౌరవనీయులు రాజ్యసభ సభ్యులైనటువంటి బీద మస్తాన్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు దేవరాల సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా మా స్నేహితులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వాస్తవంగా ఆ, పేద ప్రజల మధ్యలో ఆ, పెద్ద ఆయన బర్త్డే చేసుకోవడం అనేటటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆయన ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షానే ఉన్నాడు, పేద ప్రజలతోనే ఉన్నాడు. వాళ్ళ మధ్యలోనే ఈ బర్త్డే వేడుకలు జరపడం, అది కూడా మా మురళి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. చేసేటటువంటి వ్యక్తి ఈ రోజు ఆయన పుట్టినరోజు. ఇక్కడ ఉండేటటువంటి పెద్దల యొక్క ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలి. దాంతోపాటు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆయన్ని ఆయురారోగ్యాలతోటి ఆ బాగా చూడాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మురళికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు మా మురళి ఆధ్వర్యంలో ఎప్పుడూ జరిగే విధంగా బీదా మస్తాన్రావు గారి పుట్టినరోజు పేద ప్రజల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దేవరాల సుబ్రహ్మణ్యం గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్ గారు, మిత్రులు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బీదా మస్తాన్ రావు దైవం రూపంలో వెలసిన మానవ మూర్తి బీదా మస్తాన్ రావు గారు. ఆయన మనసులో ఎప్పుడు కూడా కింద స్థాయి వాళ్ళని పైకి తీసుకుని వెళ్ళాలి, వాళ్ళ అభివృద్ధిని కాంక్షించేటువంటి వ్యక్తి బీదా మస్తాన్ రావు గారు. బలహీన వర్గాల వారికి కానీ మైనారిటీలకు కానీ ఎప్పుడు కూడా వాళ్ళ అభివృద్ధిని వాళ్ళ కా కాంక్షించేటువంటి వ్యక్తి బీదా మస్తాన్ రావు గారు. అందుకే మేము చెప్తున్నాం, ఆయన దైవ రూపంలో, దైవం మానవ రూపంలో వెలిసిన వ్యక్తిగా మేము భావిస్తున్నాము. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, hair straightening లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.